వేళ మా ప్రయాణం వచ్చేసి నిడదవోలు కోట సత్తమ్మ అమ్మవారి టెంపుల్కి అయితే మాత్రం వెళ్ళానండి. అక్కడ అమ్మవారి టెంపుల్ దగ్గర వేళ ఆదివారం ప్లస్ జనాలు కూడా ఉన్నారండోయ్, చాలామంది ఉన్నారు. మా వెనకాల మా తార, మా ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, మేము ఏ ఊరు వెళ్ళినా సరే ఒక అదృష్టం అనేది మా ఇంట్లో పెంచుకున్న కుక్క పిల్లకు ఉంది కాబట్టి ఎక్కడికి ట్రావెల్ చేస్తున్నా సరే అది కూడా అలాగే వచ్చేస్తూ ఉంటుంది. అమ్మవారి దర్శనం అయితే మాత్రం చేసాము, చేసుకున్నాము కూడానండి. చాలా అంటే మనకి కొంచెం మేము భోజనం టైంని వెళ్ళాం కాబట్టి రద్దీ తక్కువగా ఉంది. అక్కడ అమ్మవారి గుడి దగ్గర కోళ్ళు అవి ఇస్తానని చెప్పి మొక్కుకుంటారట. మొత్తం అంతా అక్కడ అదే సండే కాబట్టి బిజీ బిజీగా ఉంది. ఎవరైనా వాహనం అది కొనుక్కున్న పూజలు అవి చేయించుకుంటూ ఉంటారు. మాకు అమ్మవారి దర్శనం అయితే మాత్రం చాలా బాగా జరిగిందండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశం దొరకదేమో అన్నట్టుగా ఉంది. అమ్మవారి దగ్గర నుంచి దర్శనం అయితే చాలా బాగుంది. తీసుకొని ఇవ్వట్లేదు, నేను దొంగతనంగా దూరంగా తీశానండి వీడియో అయితే మాత్రం. నెక్స్ట్ బయటికి వచ్చిన తర్వాత ఎప్పుడు ఎక్కడికైనా ఉన్న ఆడవాళ్ళ వీక్నెస్ పాయింట్ ఏంటో తెలుసు కదండి, చీరల పిచ్చి. అమ్మవారికి పెట్టిన చీరలు. అందులో మనం ఎక్కడ మాల్స్కి వాటికి ప్రత్యేకించి మనం వెళ్ళి కొనుక్కుంటున్నప్పుడు, గుడికి వెళ్ళినప్పుడు అమ్మవారి చీరలు కొనుక్కోవడంలో తప్పేం లేదండి. అలా నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్తున్నా సరే ఒక అమ్మవారి చీర అలా ఒక ఆభరణం అన్నమాట నాకు చెప్పాలంటే అలా తెచ్చుకుంటాను. ఎక్కడికైనా గుడికి వెళ్తున్నప్పుడు కట్టుకుంటాను, నాకు ఒక ఆనందం అది.